Welcome back to Mee T V. నేను మీ స్వాతి. తాండవాలో పది లక్షల చేప పిల్లలను విడుదల చేసిన స్పీకర్ అయ్యన్న, కలెక్టర్ విజయ్ కృష్ణన్. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం తాండవ జలాశయంలో శాసనసభాపతి చింతకాయల అయ్యన్న పాత్రుడు, జిల్లా కలెక్టర్ విజయ్ కృష్ణన్ చేప పిల్లలను విడుదల చేశారు. ఈ సందర్భంగా శాసనసభాపతి అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ ప్రభుత్వం మత్స్యకారులను అన్ని విధాలా ఆదుకునేందుకు కృషి చేస్తుందని చెప్పారు. వారిని ఆర్థికంగా బలోపేతం చేసేందుకు మత్స్యశాఖ ఆధ్వర్యంలో పది లక్షల చేప పిల్లలను జలాశయంలో విడుదల చేయడం జరిగిందని అన్నారు. తాండవ జలాశయాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసేందుకు తాను కృషి చేస్తానని హామీ ఇచ్చారు. నాతవరం నుంచి తాండవ వరకు రోడ్డు నిర్మాణానికి ఆరు కోట్ల ముప్పై ఆరు లక్షలు అవసరమని ప్రతిపాదనలు పంపామన్నారు. రెండు నెలల్లో నిధులు మంజూరు చేసి పనులు ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తున్నామని తెలిపారు. అలాగే తాండవ జలాశయం నుంచి శిల్పే గేట్ల వరకు రోడ్డు నిర్మాణానికి నిధులు మంజూరు కొరకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ వివి రమణ, జిల్లా మత్స్యశాఖ అధికారిని P Vijaya, Tandava D E Anuradha, chairman Karaka Satyanarayana, incharge tahsildar Mahesh, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నందిపల్లి వెంకటరమణ, టీడీపీ నాయకులు, మత్స్యకారులు పాల్గొన్నారు.
మన కలెక్టర్ గారు అలా నాకు వద్దులే, ఆవిడ గెస్ట్ మనకి. మరి ఈరోజు అందరికీ తెలుసు, తాండవ రిజర్వేర్ అన్నది మన పూర్వీకులు ఇప్పుడు మనకి కట్టినటువంటి విషయం మీ అందరికి తెలిసిన విషయమే. సుమారు నాకు తెలిసి యాభై మూడు వేల
యాభై మూడు వేల ఎకరాలు.
ఎకరాలకి సాగు అవుతుంది. మన మండలమే కాదు, పాయకరావుపేట మండలం, కోటవురట్ల మండలం, యువతల కోటనందు కోటనందూరు మండలం, రౌతులపూడి మండలం, తుని, అక్కడ వరకు తాండవ నీరు మీద ఆధారపడి వ్యవసాయాలు జరుగుతున్నాయి.
కోటనందూరు,
అయితే గత ఐదు సంవత్సరాల్లో నేను కామెంట్ చేయను, కానీ మీకు అంత తెలిసిందే, నిర్లక్ష్యం చేశారు. కనీసం గేటుకి కన్నం పడితే కన్నం కూడా మూయలేకపోయారు. మళ్ళీ అప్పుడు మన పెద్దలందరినీ కూర్చోబెట్టి వాళ్ళు డబ్బులు వేసుకొని గేటు కూడా బాగు చేసుకున్నాం. అయితే మొన్న మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి అమ్మ బ్రహ్మాండం చేశారమ్మా. ఈ కమిటీ ఉన్నారు, కమిటీ మొన్న ఎలక్టెడ్ కమిటీ, ఇది రైతులు ఓట్లు ఎలక్టెడ్ కమిటీ. కమిటీ సభ్యులు మాత్రం చాలా బ్రహ్మాండంగా పనిచేశారు. మొత్తం ఎంతమంది మీరు కమిటీ?
మూడు వందల ఇరవై నాలుగు మంది అండి మొత్తం.
ప్రెసిడెంట్లు మూడు వందల ఇరవై నాలుగు మంది అమ్మా
పన్నెండు మంది చెప్పి డైరెక్టర్లు అమ్మ, ఇరవై ఏడు మంది ప్రెసిడెంట్లు.
ప్రెసిడెంట్లు ఉంటారు. ఈ పంటకి ఇబ్బంది లేకుండా మొత్తం కమిటీ వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా పనిచేశారమ్మా. వాళ్ళందరినీ కూడా మనం అభినందించాల్సిన అవసరం కమిటీ వాళ్ళని. అదేవిధంగా ఇక్కడ ఇందాక మన వాళ్ళు చెప్పిన ఆఫీసులు చెప్పినట్టు విశాఖపట్నం జీవీఎంసీలతో కూడా మాట్లాడి మనం ఆ ప్రాబ్లం కూడా సాల్వ్ చేయగలిగితే సఫిషియెంట్గా ఉంటుంది. రెండవది ఏంటంటే ఇక్కడ నాతవరం నుంచి తాండవ జంక్షన్ వరకు కింద జంక్షన్ వచ్చిన జంక్షన్లో అక్కడి వరకు పంచాయతీరాజ్ రోడ్డు ఉండేదమ్మా. ఆ రోడ్డు ఏం చేసిందంటే పంచాయతీరాజ్ గ్రాంట్లు లేవని చెప్పి ఆ సారి ఇరిగేషన్ ఉండేది.
ఉమ్, కాదు సార్, ఇరిగేషన్
తాండవ నుంచి ఇరిగేషన్ కదమ్మా నాతవరం నుంచి. దాన్ని ఏం చేశారంటే వీళ్ళ దగ్గర డబ్బులు లేవు, కనీసం గొయ్యిలు కూడా కప్పలేకపోతున్నారు. అప్పుడు నేను ఆలోచన చేశానంటే దాన్ని ఆర్ఎన్బికి మార్చేసాను. ఆర్ఎన్బికి మార్చేసాం, ఎస్టిమేషన్ కూడా వేసాం.
ఆరు కోట్ల ముప్పై ఆరు లక్షలు చేశారు.
ఆరు కోట్ల ముప్పై ఆరు లక్షలకి ఎస్టిమేషన్ చేశారమ్మా మొత్తం నాతవరం ఊర్లోంచి ఇక్కడ వరకు జంక్షన్ వరకు. అది సీఈకి వెళ్ళిపోయింది. ఒక రెండు నెలల్లో శాంక్షన్ వచ్చేస్తే వర్క్ కూడా అయిపోద్ది. కాకపోతే అండి ఆ ప్రాజెక్ట్ నుంచి ఇక్కడి వరకు రావడానికి ఇందాక ఆ లేడీస్ అడుగుతున్నారు కదా రోడ్డు కావాలని. ఈ ప్రాజెక్ట్ అంటే వాళ్ళ కోసమని కాదు, ప్రాజెక్ట్ మెయింటెనెన్స్ కూడా రోడ్డు అవసరం. స్పిల్వే కింద ఉంది, అక్కడికి వెళ్ళాలంటే మెటీరియల్ వెళ్ళాలన్నా ఏం వెళ్ళాలన్నా రోడ్డు అవసరం. అయితే ఇక్కడ ప్రెస్ వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను, నాతవరం నుంచి ఆ జంక్షన్ వరకు ఆల్రెడీ ఆరు లక్షల అరవై ఐదు
ముప్పై ఆరు లక్షలు అండి, ఆరు కోట్ల ముప్పై ఆరు.
ఆరు కోట్ల ముప్పై ఆరు లక్షలకి శాంక్షన్ అయిపోయింది. అది ఒక రెండు నెలల్లో పూర్తి చేసి బాధ్యత నేను తీసుకుంటాం, నాది బాధ్యత అది. అయితే ఇక్కడి నుంచి ఇక్కడి వరకు రోడ్డుకి ఇప్పుడు అడిగాను నేను ఆ అమ్మాయిని, రెండు కోట్ల రూపాయలు రెండు రెండు కోట్ల రూపాయలు అవుతుంది అని చెప్పి మేడం గారు చెప్తున్నారు. రెండు కోట్ల రూపాయలు మీ దగ్గర లేవు, నా దగ్గర లేవు. దీని పరిష్కారం ఏంటంటే మేడం గారే. అంచేత సిఎస్ఆర్ గ్రాంట్ ఫ్యాక్టరీ వాళ్ళు కొంతమంది అడిగి ఏదో బాధపడి దాన్ని ఏదో కొంచెం చేద్దాం. అందుకే ఇక్కడ గట్టిగా మాట్లాడలేకపోతున్నాను, ఎందుకంటే ఇక్కడ ఆ గ్రాంట్ లేదు నా చేతిలో. అంచేత మేడం గారు ఉన్నారు కాబట్టి వారు కూడా ఓకే అంటున్నారు కాబట్టి నేను మేడం గారు మాట్లాడి కొన్ని ఫ్యాక్టరీలు అచ్యుతాపురం దగ్గర కొన్ని ఫ్యాక్టరీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి వాళ్ళ దగ్గర కొన్ని డబ్బు తీసుకొని సిఎస్ఆర్ గ్రాంట్ తీసుకొని దాన్ని కూడా పూర్తి చేయడం కోసం మేము ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాను. అంతేకాకుండా ఈవేళ ఈ తాండవాలో ఇప్పుడే చేప పిల్లలన్నీ వదిలాం. సుమారు పది లక్షల చేప పిల్లల్ని ఇవాళ దీంట్లో వదలాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ కార్యక్రమం ఇవాళ స్టార్ట్ చేసాం మనం. ఇక్కడ మరి ఫిషర్మెన్ కమ్యూనిటీ వాళ్ళు కూడా దీని మీద ఆధారపడి ఉన్నారు, మీ అందరూ తెలిసిందే. ఈ ఫిషర్మెన్ కమ్యూనిటీ వాళ్ళు ఇక్కడ సుమారు ఎన్ని గ్రామాలంటే పద్నాలుగు గ్రామాల్లో ఉన్నారు. నాకున్న లెక్క ప్రకారం పద్నాలుగు గ్రామాల్లో ఫిషర్మెన్ కమ్యూనిటీ ఉన్నారు. ఈ పద్నాలుగు గ్రామాల ఫిషర్మెన్ కమ్యూనిటీకి తాండవ ఒకటి, రవణాపల్లి ఒకటి, ఇటువంటి కొన్ని రిజర్వాయర్లు ఉన్నాయి. వాళ్ళలో చేపలు అన్నీ కూడా వాళ్ళ మీద గవర్నమెంట్ నిర్ణయం ప్రకారంగా వారికి తీసుకోవాల్సిన హక్కులు ఉన్నాయి. అయితే ఇక్కడ ఏంటంటే ఈ ఫిషర్మెన్ కమ్యూనిటీ అమ్మ లైసెన్సులు కూడా ఉంటాయి వీళ్ళకి. ఎవరైతే చేపలు ఫిషర్మెన్ కమ్యూనిటీ ఉంటారో వాళ్ళకి ఇండివిజువల్ లైసెన్సులు కూడా ఉంటాయి, లైసెన్సులు కూడా ఉన్నాయి. అయితే వీళ్ళకి గవర్నమెంట్ వచ్చిన తర్వాత అందరిలాగే వీళ్ళకి కూడా యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి పెన్షన్ కూడా ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ నిర్ణయం తీసుకున్న సంగతి మీకు తెలుసు. ఏరియాలో సుమారు ఎంతమందికి వస్తున్నాయండి పెన్షన్లు? ఇక్కడ అరవై రెండు మందికి, యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి అరవై రెండు మందికి లిస్ట్ అవుట్ చేసి అరవై రెండు మందికి కూడా ప్రతి నెల కూడా పెన్షన్ ఇచ్చే ఏర్పాటు కూడా జరుగుతుంది ఇక్కడ ఫిఫ్టీ ఇయర్స్ దాటిన వాళ్ళకి. అంచేత ఈ రోడ్డు కూడా వేస్తే వాళ్ళ కోరిక కూడా వెళ్ళొచ్చాం, మనందరం వచ్చాం. ఇందాక మా ఆర్టిస్తూ.
ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ టీవీలో.